హలో అండి, నమస్తే. మా శ్రీకాకుళంలో హరితహారం హరితహారం మహోత్సవం మ- పెట్టారండి. తొమ్మిది, పది, పదకొండు అనమాట. మూడు రోజులు పెట్టారు. నేను నిన్న రాత్రి వెళ్ళాను, పదో తారీఖు నైట్. ఈరోజు కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా రకరకాల మొక్కలు ఉన్నాయి. ఈ ఒక్క వీడియోలోనే కాదు, చాలా చాలా వీడియోస్ తీశాను. షార్ట్లా పెడితే కొంచెం ఎక్కువ మంది చూస్తారు కదా అని పెడుతున్నాను అనమాట. ఇంట్లో పెడతారు కదా, ఎండ తగలకపోయినా ఉంటాయి కదా మొక్కలు, అవి కూడా ఉన్నాయి. చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా మనం పచ్చిమిరపకాయ, వంకాయ, అరటిపళ్ళు, చాక్లెట్, కోకో కోకో మొక్కలు, ఆఖరికి పామ్ ఆయిల్ మొక్కలు కూడా ఉన్నాయండి. అన్నీ అమ్ముతున్నారు, అన్నీ సేల్ చేస్తున్నారు. మొక్కలే కాకుండా అంటే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి ఎరువులతో తయారు చేసినవి. ఎరువులు కాదు, ఏంటంటారు, ఆవు పేడ, ఆవు పేడ వాటితో తయారు చేసినవి కూడా ఉన్నాయి. పిల్లలకు కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ అయ్యాయండి. నైట్ అంటే డైలాగ్స్ పాత మోడల్ లాగా, అంటే ముందు మన ముందు తరాలు ఎలాగా ఉండేవారు అలాంటి బట్టలు అవి వేయించి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా విజిట్కి వచ్చారనమాట. నేను అది కూడా లాస్ట్లో చూపించాను. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఎయిటీ ఫీట్ రోడ్డు ఉంది కదండి, శ్రీకాకుళం ఎయిటీ ఫీట్ రోడ్లో బృందావన కళ్యాణ మండపం, అంటే బృందావన్ ఫంక్షన్ హాల్ అని అంటారు కదండి, అక్కడ పెళ్ళిళ్ళు కూడా అవుతుంటాయి. అక్కడ ఈ మూడు రోజులు పెట్టారనమాట. అదిగోండి కలెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe కూడా చేయండి. అందరికీ షేర్ చేయండి. వెళ్ళండి శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా ఉంటే.